అమ్మని అమ్మ, ఇదేంటి ఇష్టు? ఎలాగైనా కొండం కొనాలి. ఆ పక్కన ఎవడో ఉన్నాడు, మేనేజ్ చేద్దాం.
హ్మ్? మ్మ్. మ్మ్. అదే ఏది?
అదే
హ్మ్. హో, ఏ సైజు? స్మాలా, లార్జా, మీడియమా?
ఎప్పుడు కొలుచుకోలేదే.
హ్మ్. స్మాల్ సరిపోతులే, తీసుకో. డాటెడా, రెగ్యులరా, స్మూతా?
తేడా తెలీదే.
హ్మ్. సర్లే, రెగ్యులర్ తీసుకో. ఫ్లేవర్ ఏంటి? స్ట్రాబెర్రీయా, వెనెలానా, చాక్లెటా? ఇది మాత్రం నువ్వే చెప్పాలరా. నీకేం నచ్చుతుందో నాకేం తెలుసు.
స్వీట్స్ ఏమైనా ఉంటాయా? అదే.
రసగుల్లా, గులాబ్ జామ్, లేదంటే కాజు బర్ఫీ అలాంటివి.
రే, ఎదురుగా స్వీట్ షాప్ ఉంటుంది, వెళ్ళి కొనుక్కోపా.